నేడు జనసేన పార్టీ దివంగత నేత క్రోసూరి రామారావు రాముడు వర్ధంతి కార్యక్రమం నరసరావుపేట పట్టణంలోని జమీందార్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముందుగా జనసేన పార్టీ కార్యాలయంలో కోసూరు రాముడు చిత్రపటానికి జనసేన పార్టీ మరియు కాపు సంఘ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించి కొద్దిసేపు మౌనం వహించారు. అనంతరం జమీందార్ ఫంక్షన్ హాల్లో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి T D P incharge doctor Chadalavada Aravindababu, Janasena party incharge Syed Jilani, gold bullion merchant association అధ్యక్షుడు కపిలవాయి విజయ్ కుమార్, పలువురు నాయకులు పాల్గొని కోసూరు రాముడు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాపుల అభివృద్ధికి రాముడు ఎంతగానో కృషి చేశారని, అలాగే కాపు సంఘాల్లో ఉంటూ ఎంతగానో పనిచేశారని పలువురు కాపు రాజకీయ నేతలు పాల్గొన్నారు. ఇక వర్ధంతి సందర్భంగా పలువురు కాపు నేతలు ఎర్రంశెట్టి రాము, బాబ్జీ, బచ్చన్ శంకర్, రామిశెట్టి సుబ్బారావు, ఏలూరి ప్రసాద్, కొవ్వూరి బాబు, తోట సాంబశివరావు, జనసేన పార్టీ మేనా దినేష్ నాయుడు, ఢిల్లీ నాయుడు, బొబ్బిలి నాయుడు తదితరులు పాల్గొన్నారు. మధ్యాహ్న భోజన కార్యక్రమానికి పట్టణంలోని జనసేన, tdp కాపు నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.